చాలామంది ఒక ప్రశ్న అడుగుతుంటారు, సార్ మీరు ఇన్ని సబ్జెక్టుల పైన విస్తృతంగా మాట్లాడుతున్నారు, లోతుగా మాట్లాడుతున్నారు, సో ఈ స్టడీ మెథడ్ ఏంటి, అధ్యయనం ఎలా చేస్తారో అని అడుగుతున్నారు. కానీ అధ్యయన విధానాల్లో కూడా అనేక రూపాలు ఉంటాయి. మొదటిది డిస్క్రిప్టివ్ స్టడీ. డిస్క్రిప్టివ్ స్టడీలో మనం ఒక అంశం తీసుకొని ఆ అంశానికి సంబంధించిన అనేక విషయాల్ని, సమాచారాన్ని సేకరిస్తూ ఉంటాం. సో బాగా వివరాలు సేకరిస్తాం, సమాచారం సేకరిస్తాం. కానీ ఇది చాలా మంది ఇక్కడికి ఆగుతారు. ఇక్కడికి ఆగినప్పుడు ఏమవుతుందంటే విషయం ఉంటుంది, కానీ దాంట్లో సెంట్రల్ పాయింట్ ఏంటో మనకు అర్థం కాదు. అలాగే ఒక డైరెక్షన్ ఉండదు ఆ విషయంలో. ఇప్పుడు ఉదాహరణకు పెట్రోల్ ధరలు అన్నాం అనుకోండి, పెట్రోల్ ధరలపైన మొత్తం సమాచారం తీసుకుంటాం. మరి ధరలు పెరగడం రైటా, పెరగకపోవడం రైటా, పెరగటానికి పలాందే కారణమా, ఇలా కంక్లూజన్కు రాలేం. మొత్తం సమాచారం అంతా ఉంటుంది, కానీ water water everywhere but no water to drink అన్నట్టు ఉంటుంది. సో ఇది డిస్క్రిప్టివ్ స్టడీ. డిస్క్రిప్టివ్ స్టడీ అవసరం, కానీ అక్కడితో ఆగిపోకూడదు. రెండవది ఏంటంటే ఎనలిటికల్ స్టడీ. ఎనలిటికల్ స్టడీలో ఏంటంటే ఒక్కొక్క దానికి ఉన్న లింక్స్ను స్టడీ చేస్తాం. సో కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్షిప్ను స్టడీ చేస్తాం, ఇన్పుట్ అవుట్పుట్ రిలేషన్షిప్ని స్టడీ చేస్తాం. అంటే ఈ ఈ ఫలితానికి కారణం ఏంటి, ఈ కారణం ఏ ఫలితానికి దారితీస్తుంది అనేది అధ్యయనం చేస్తాం. ఇప్పుడు ఉదాహరణకు పెట్రోల్ ధరలే నేను ఈ ఒక్క ఉదాహరణ తీసుకొని చెప్తూ ఉంటాను. సో ఇందులో ప్రపంచ చమురు మార్కెట్లో ధరలు పెరగడం ఇది కారణం, దీని ఫలితం ఏంటి? If world market prices the cause, what is the pri what is the effect? అలాగే మీరు కాజ్ అనేది ట్యాక్సెస్ అయితే ఎఫెక్ట్ ఏంటి, అంటే పన్నులు కారణమైతే పన్నుల కారణం వల్ల ఏ ఫలితం వచ్చింది. సో వీటిని ఎనలిటికల్ స్టడీ ఉంటారు. అంటే వివిధ అంశాలపైన మధ్యలో ఉండేటువంటి లింక్స్ను స్టడీ చేస్తాం, అది ఏ టాపిక్ అయినా. సో ఈ కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్షిప్ను రిలేషన్షిప్ను అంటే ఒక రకంగా వివిధ రకాల సంబంధాలు మనము స్టడీ చేస్తూ ఉంటాం. అంటే మీకు రీసెర్చ్ మెథడాలజీ పరిభాషలో డిపెండెంట్ వేరియబుల్, ఇండిపెండెంట్ వేరియబుల్ అని అంటారు. ఇలా వివిధ అంశాల మధ్య ఉండే లింకులను స్టడీ చేయడాన్ని ఎనలిటికల్ స్టడీ అంటారు. సో డిస్క్రిప్టివ్ స్టడీ తర్వాత ఎనలిటికల్ స్టడీ చేయాలి, ఒకదానికోటి ఉన్నటువంటి సంబంధం ఏంటి అని. సో వివిధ అంశాల మధ్య నుండే సంబంధాలను స్టడీ చేయడం ఎనలిటికల్ స్టడీ అంటారు. అంటే సో వివరణాత్మక అధ్యయనం డిస్క్రిప్టివ్ స్టడీ అయితే, విశ్లేషణాత్మక అధ్యయనం ఎనలిటికల్ స్టడీ అవుతుంది. మూడవ స్టడీ ఉంటుంది ప్రాపగండిస్ట్ స్టడీ.
అని అంటారు. ఈ ఇది ఇది సరైన స్టడీ కాదు. ఎందుకంటే తనకు అభిప్రాయం ముందుగానే ఉండి, అదొక ప్రెజుడిస్, ప్రీ డిటర్మైన్డ్ అభిప్రాయం ఉండి, తన అభిప్రాయానికి ఉపయోగపడే అంశాలు మాత్రమే స్టడీ చేస్తారు. సో ఇక వేరే విషయాల జోలికి వెళ్ళరు, వేరే విషయాలు గుర్తించరు, చదవటానికి నిరాకరిస్తారు. ఇది ప్రతి మనిషిలో కూడా కమ్యూనికేషన్ థియరీ ఏం చెప్తుందంటే selective exposure, selective perception, selective retention అనే మూడు లక్షణాలు ఉంటాయి. అంటే మనము మన నేపథ్యం నుంచి, మన స్వభావం నుంచి కొన్ని విషయాలనే మనము పట్టించుకుంటాం, కొన్ని విషయాలనే గుర్తుంచుకుంటాం, కొన్ని విషయాలు కొన్ని పద్ధతుల వారి రీత్యానే అర్థం చేసుకుంటాం. కానీ ఒక శాస్త్రీయమైన అధ్యయనం చేసేవారు వీటికి దాటి ఉండాలి. అందువల్ల మనము సమాచారాన్ని మన అభిప్రాయానికి అనుగుణమైంది మాత్రమే సేకరించకుండా ఓపెన్ మైండ్తో స్టడీ చేయాలి. ఓపెన్ మైండ్తో స్టడీ చేసేటప్పుడు you will arrive at the truth, otherwise you will arrive at a predetermined opinion. నీకున్న అభిప్రాయాన్ని ఎరవేయటానికి మాత్రమే, నీకున్న అభిప్రాయాన్ని బలపరచు కోసం మాత్రమే చేసే అధ్యయనాన్ని ప్రాపగండిస్ట్ స్టడీ అంటారు. కానీ ఓపెన్ మైండ్తో సత్యాన్వేషణ దృక్పథంతో అధ్యయనం చేయాలి. నేను మీకు డిస్క్రిప్టివ్ స్టడీ చెప్పాను, ఎనలిటికల్ స్టడీ చెప్పాను, ప్రాపగండిస్ట్ స్టడీ చెప్పాను. నాలుగవది ఇంటరాగేటివ్ స్టడీ. సో ఇది ప్రాపగండిస్ట్ స్టడీకి నేను సరైన అధ్యయన పద్ధతి కాదు అని చెప్పాను. ఓపెన్ మైండ్తో స్టడీ చేయాలి. ఆ ఓపెన్ మైండ్తో స్టడీ చేయడాన్ని ఇంటరాగేటివ్ స్టడీ అంటారు. ఇంటరాగేటివ్ స్టడీలో ఏదైనా నిజమో నాకు తెలియదు, ఏది నిజమో తెలియకుండా ప్రతిదాన్ని ప్రశ్నిస్తూ నేను చదువుతూ ఉంటాను. సో ఉదాహరణకు పెట్రోల్ ధరలే ఉంది. ప్రపంచ మార్కెట్ పెరగడం వల్ల పెట్రోల్ ధరలు పెరగవచ్చేమో, ఎందుకు పెరగవు, ఎందుకు లింక్ ఉండకూడదు? సో లింక్ ఉందా లేదా, లింక్ ఉంటే ఎందుకుంది, లింక్ లేకపోతే ఎందుకు లింక్ లేదు? సో పన్నులు పెరగడం వల్లనే నిజంగానే ధరలు పెరిగాయా, పన్నులు పెంచడం ఎందుకు తప్పు, లేదు ఎందుకు సరైంది? ఇలా ప్రతిదానికి నీకంటూ ఒక ఒపీనియన్, ఒక ప్రాపగండిస్ట్ పొజిషన్ తీసుకోకుండా ప్రతిదాన్ని ఇంటరోగేట్ చేసుకుంటూ వెళ్తాం. సో ఎన్ని ప్రశ్నలు వేసుకుంటే అంత మెరుగైన అధ్యయనం అవుతుంది. సో అందువల్ల కీలకం అధ్యయనంలో ఈ interrogative study. So you should be a doubting Thomas. దేన్ని నమ్మద్దు, దేన్ని అంగీకరించకూడదు, దేన్ని దాని ఫేస్ వాల్యూలో తీసుకోకూడదు. ఎవరో ప్రముఖ వ్యక్తి రాశాడు కదా అది నిజమే అవుతుందని అనుకోకూడదు. ఏ ప్రముఖ వ్యక్తి చెప్పాడు కదా అది నిజమే అనుకోకూడదు. So always question, question, question. నేను ఇదివరకు కూడా చెప్పాను, question or not to question should never be the question.
సో ఇలా ఇంటరాగేటివ్ స్టడీ చేసిన తర్వాత నీవు ఒక అభిప్రాయానికి వస్తావు. ఎస్, పెట్రోల్ ధరలు ఇంకో ఈ కారణాల రీత్యా తప్పు, లేదు పెట్రోల్ ధరలు పెరగడం తప్పు, దీన్ని ఖచ్చితంగా నియంత్రించవచ్చు, నియంత్రించాల్సిన అవసరం ఉంది అన్న అభిప్రాయానికి వస్తాం. ఈ అభిప్రాయం రావటానికి ముందు నాలుగు పద్ధతులు అధ్యయనం చేస్తాం. డిస్క్రిప్టివ్ స్టడీ అవుతుంది, ఎనలిటికల్ స్టడీ జరుగుతుంది, ప్రాపగండిస్ట్ కాకుండా ఓపెన్ మైండ్తో స్టడీ చేస్తాం, అడ్వ ఇంటరాగేటివ్ ప్రశ్నిస్తూ స్టడీ చేస్తాం. చేసిన తర్వాత ఈ నాలుగు రకాల పద్ధతుల ద్వారా అధ్యయనం చేసి నీ ఒక నిర్ధారణకు వస్తావు. What you perceive to be truth, what you consider to be truth, ఇది సత్యము అని నీ ఒక అభిప్రాయానికి వచ్చాక దాన్ని సమర్థవంతంగా చెప్పేందుకు ఐదవది అడ్వకసీ స్టడీ. అడ్వకసీ స్టడీ అంటే you advocate a point. నీ ఒక క్లయింట్గా అనుకొని పెట్రోల్ ధరలు పెరగడం కరెక్టే అని అభిప్రాయం అనుకో, so you are advocating that. నువ్వు కోర్టులో కనుక కేసు వేశారనుకోండి, పెట్రోల్ ధరలు పెరగడం కరెక్టే తప్పదు అని ప్రభుత్వం తరఫున లాయర్గా వాదించినట్టు, లేదు పెట్రోల్ ధరలు పెరగడం అన్యాయము అని నువ్వు హైకోర్టులో పిటిషన్ వేసావు అనుకోండి, పిటిషనర్ తరఫున లాయ వాదించడం. సో ఇటైనా అటైనా నీ ఒక అభిప్రాయానికి వచ్చి ఆ అభిప్రాయం రావటానికి డిస్క్రిప్టివ్ స్టడీ, ఎనలిటికల్ స్టడీ, మీకు ఇంటరాగేటివ్ స్టడీ ఇవన్నీ కూడా పనికొస్తాయి. ఈ స్టడీ అయిన ఒక అభిప్రాయానికి వచ్చాక ఆ అభిప్రాయాన్ని గట్టిగా వకాల్తా తీసుకోవడాన్ని అడ్వకసీ స్టడీ అంటారు. సో అప్పుడు ఉదాహరణకు ఒక అడ్వకేట్ ఏ రకంగానైతే తన క్లయింట్ను సమర్థించుకోవటానికి సమాచారాన్ని సమాచారాన్ని సేకరిస్తూ ఉంటాడో అలా అలా సమాచారాన్ని సేకరించాలి, దాన్ని అడ్వకసీ స్టడీ అంటారు. ఆరవది పాలమికల్ స్టడీ. పాలమికల్ స్టడీ అంటే నీ అభిప్రాయాన్ని సమర్థించుకునే సమాచారమే కాదు, నీ అభిప్రాయాన్ని ప్రశ్నించే వారికి సమర్థవంతంగా సమాధానం చెప్పటానికి కూడా సమాచారాన్ని స్వీకరించాలి. ఉదాహరణకు లాయరు తన క్లయింట్ను సమర్థిస్తూ వాదనలు పెడతాడు, ఆ అవతలి వారు తన అభిప్రాయాన్ని అంటే ప్రతివాది యొక్క అభిప్రాయాన్ని కన్ క్వశ్చన్ చేసేందుకు కూడా సమాచారాన్ని సేకరించి పెట్టుకోవాలి. దీన్ని పాలమికల్ స్టడీ అంటారు. ఇప్పుడు ఉదాహరణకు పెట్రోల్ ధరలు ఇలా పెరగడం సరైంది కాదు అని నేను నిర్ధారణకొచ్చి దానికి కావలసిన సమాచారం అంతా నా దగ్గర ఉంటా సరిపోదు. పాలమికల్ స్టడీ ఏంటంటే ఇది కరెక్టే, ఈ పెట్రోల్ ధర పెరగక తప్పదు అనేవారు చెప్తున్న వాదనలు ఏంటి, వారి వాదనలు కూడా తీసుకోవాలి. సో వారి వాదనలను క్వశ్చన్ చేస్తూ ఏం చేయాలి? నీ అభిప్రాయానికి భిన్నమైన, నీ అభిప్రాయానికి వ్యతిరేకమైన, నీ వాదనకు వ్యతిరేకమైన వాదన చేస్తున్న వారి వాదనలో ఉన్న పాయింట్స్ ఏంటి, ఆ పాయింట్స్కు నీ కౌంటర్ ఏంటి, ఇది పాలమికల్ స్టడీ. ఇప్పుడు ఉదాహరణకు పెట్రోల్ ధరల పైన సమర్థించే వారి ప్రధానమైన వాదన ఏంటి? ఆయిల్ బాండ్ల మీద రెండు లక్షల కోట్ల అప్పులుండే మా ప్రభుత్వం కట్టింది అంటున్నారు. సో దీన్ని నేను క్వశ్చన్ చేస్తూ కూడా నాకు సమాచారం ఉండాలి. మీరు చూడండి, పెట్రోల్ ధర మీద పెట్టిన వీడియోలో ఉంటుంది. సో అందు అది పాలమికల్ స్టడీ అంటారు. సో ఇన్ని రకాల అధ్యయన పద్ధతులు ఉంటాయి. ఒక అంశాన్ని నేను ఏదైనా ఒక టాపిక్ పైన మాట్లాడతాను అంటే పది నిమిషాలు మాట్లాడినప్పుడు మీకు ఆ పది నిమిషాల్లో ఉన్న సమాచారమే కని కనిపించవచ్చు, కానీ దాని వెనకాల ఉన్న అధ్యయన పద్ధతులు descriptive study, analytical study, propagandist కాకుండా స్టడీ చేయడం, ఓపెన్ మైండ్తో స్టడీ చేయడం, ఇంటరాగేటివ్ స్టడీ చేయడం, అడ్వకసీ స్టడీ చేయడం, పాలమికల్ స్టడీ చేయడం. ఈ ఆరు ఈ ఈ అధ్యయన పద్ధతుల ఆధారంగా ఒక సత్యాన్ని నిర్ధారించుకోవడం, ఒక విశ్లేషణకు రావడం, దాన్ని సమర్థవంతంగా ప్రజల ముందు పెట్టడం, ఇది నేను అనుసరించేటువంటి అధ్యయన పద్ధతులు, నాకు తెలిసిన అనుసరించాల్సిన అధ్యయన పద్ధతులు.